ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలకు ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి గల ప్రత్యేకమైన కారణం ఏంటంటే, గతంలో మరి విజయప్రసాద్ రెడ్డి గారు కేఆర్ మీడియాలో జర్నలిస్ట్ క్రాంతి గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో జై శ్రీరామ్ అన్నాడని దాని మీద మేము వీడియోలు చేయడం జరిగింది. అది తప్పు అన్నట్లుగా మేము వీడియోలు చేయడం జరిగింది. అయితే దాని మీద కొంతమంది సహోదరులు మమ్మలను ప్రశ్నించారు. ఎలా ప్రశ్నిస్తున్నారంటే, ఆయన జై శ్రీరామ్ అన్నాడు, ఆయనది తప్పు అన్నారు, మరి మీరు వీడియోలో మాట్లాడుతా 10 సార్లు అన్నారు, అది తప్పు కాదా అని చెప్పేసి మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. అయితే నేను దీనికి ఏం సమాధానం చెప్తున్నాను అంటే, ఒకానొక టైంలో సంతోషమ్మ అనే ఒక ఆవిడ్ని డిచ్కి బాబా కలిశాడు. డిచ్కి బాబా కలిసినప్పుడు అక్కడ చాలాసేపు మాట్లాడి ఆవిడకి ఒక 50 రూపాయలు ఎంతో డబ్బులు ఇచ్చి గోవిందా అను అన్నాడు.
100.
అంటే ఆవిడ ఏమో ఒక 100 రూపాయలు ఇచ్చి గోవిందా అనమ్మ అన్నాడు. ఆవిడ వెంటనే ఏమందంటే ఆ వీడియోలో సరిగ్గా చూడండి, గోవిందా నేను అన్న బాబాయ్, గోవిందా నేను అన్న అన్నది.
ఎస్.
గోవిందా నేను అన్నం అన్నది. అంటే గోవిందా నేను అన్నని నోటంటే వచ్చేసింది ఆల్రెడీ. అంటే అన్నట్ట అనలేనట్ట చూసారా, ఆవిడ 100 రూపాయలు ఇచ్చినా కూడా ఆ మాట పలకనందని క్రైస్తవ సమాజం ఆవిడని అప్రిషియేట్ చేసి కొన్ని వేల రూపాయలు పట్టుకెళ్ళి మరి అక్కడ కేశవరం దగ్గర ఆమె ఉంటున్న ఆ గృహాల దగ్గరికి పట్టుకెళ్ళి కొన్ని వేల రూపాయలు క్రైస్తవ సమాజంలో చాలామంది పట్టుకెళ్ళి ఇచ్చారు. అంటే ఇక్కడ ఆవిడ అన్నట్టా అనలేనట్టా? వీళ్ళు విజయప్రసాద్ రెడ్డి గారిని వెనకేసుకొస్తున్న ఈ బ్యాచ్ ఏదైతే ఉందో, మీరు వీడియోల్లో 10 సార్లు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అన్నా పర్లేదు, ఇప్పుడు కూడా మీరు అంటున్నారు అంటారు. ఇప్పుడు బైబిల్ ఏం చెప్తుందంటే, బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఏమనంటే అన్యదేవతల పేర్లు మీ నోట నుచ్చరింపరాదు అని ఉంటుంది. అన్యదేవతల పేర్లు మీ నోట ఉచ్చరింపరాదు అని చెప్పిన బైబిల్లోనే అర్తిమీదేవి, ఆషారాదేవి, అలాగే బయలుదేవత ఇలాంటి పేర్లు బైబిల్లో రాస్తాడు. అంటే దీన్ని బట్టి చూస్తే అన్యదేవతల పేర్లు మీ నోట ఉచ్చరింపరాదని చెప్పిన బైబిలే మళ్ళీ ఆ దేవతలను బైబిల్లో ఎందుకు రాశాడు? అంటే ఇప్పుడు బైబిల్ కూడా తప్పు చేసినట్టేనా?
ఎస్.
అంటే ఉచ్చరించడం అంటే ఏంటో ముందు తెలుసుకోండి, కామెంట్లు పెట్టడం మానేసి. ఉచ్చరించడం అంటే అర్థం ఏంటంటే, అక్కడ కేఆర్టీవీ జర్నలిస్ట్ క్రాంతి గారు జై శ్రీరామ్ అని చెప్పగానే అతను హృదయంలోని ఇంటెన్షన్ ఏంటంటే శ్రీరాముణ్ణి నేను మహింపరుస్తున్నానని అన్నాడు.
ఎస్.
అంటే శ్రీరాముడు దగ్గరకు వెళ్ళిపోయింది మనసు, దానికి ఈయన సమాధానం జై శ్రీరామ్ అని చెప్పాడు. అంటే ఈయన కూడా ఎవరితో ఏకీవించాడు? ఈయన ఏ శ్రీరాముణ్ణి అయితే గౌరవించి స్తుతించాడో ఆ శ్రీరాముడిని విజయప్రసాద్ రెడ్డి కలిసి ఇద్దరు కలిసి స్తుతించారు అక్కడ.
ఒకడు మన దగ్గరికి వచ్చి గోవిందా అని చెప్పినప్పుడు మనం కూడా గోవిందా అన్నామనుకోండి, అది ఆ దేవుణ్ణి స్తుతించినట్టు. అంతే తప్ప గోవిందా అనే పదం మన నోటంట రాకూడదండి అని ఎవడైనా అన్నాడు అనుకో, ఆ దేవుణ్ణి స్తుతించినట్టు కాదు, అది అక్షరం మాత్రమే అవుతుంది. కాబట్టి ఇందులో ఉన్న లాజిక్, మన హృదయంలో నుంచి వచ్చే ఆ పలుకు ఏ సందర్భంలో అంటున్నామో, నిజంగా ఆ దేవుణ్ణి హృదయంలో పెట్టుకుని స్తుతించడానికి అంటున్నామా, అది అనకూడదండి అని చెప్తున్నామా? చాలామంది వీడియోలు చేస్తూ గతంలో కూడా జై శ్రీరామ్ అనమని చాలామంది కొడుతున్నారు, చాలామంది బలవంతంగా జై శ్రీరామ్ చెప్పిస్తున్నారు. అయినప్పటికీ ప్రాణం పోయినా కూడా జై శ్రీరామ్ చెప్పలేదు చాలామంది, వాళ్ళు చాలా గట్టిగా నిలబడ్డారని అంటూ వీళ్ళే అంటున్నారు పచ్చారులు.
ఎస్.
అంటే ఇప్పుడు వీళ్ళు స్తుతించినట్ట? స్తుతించినట్టు కాదు, ఆ పదాన్ని మాత్రం చెప్తున్నారు అంతే. వీళ్ళు దృష్టిలో అది పదం. మరి ఎవరైనా వచ్చి మనం ఆ దేవుణ్ణి స్తుతించినప్పుడు తిరిగి వారికి నేను దేవునికి స్తోత్రం అనగానే ఎవడైనా దేవునికి స్తోత్రం అన్నాడు అనుకోండి, ప్రభువుని స్తుతించినట్టు. నేను హల్లెలూయా అనగానే ఎవడైనా హల్లెలూయా అన్నాడు అనుకోండి, ప్రభువుని స్తుతించినట్టు. నన్ను ఈ హల్లెలూయా వాడు పోతున్నాడు రా అన్నాడు అనుకో, ప్రభువుని స్తుతించినట్టు కాదు.
కాదు.
హల్లెలూయా అని నోటంటే వచ్చింది కాబట్టి నువ్వు ప్రభువుని స్తుతించేసావంటే కుదరదు. కనీసం ఇంత ఇంగిత జ్ఞానం కూడా లేకుండా కామెంట్లు పెడతా ఎలా పెడుతున్నారండి విజయప్రసాద్ రెడ్డి బ్యాచ్? ఇదే నేర్చుకున్నారా మీరు? కాబట్టి మన నోటు వంట వచ్చే పదం ఏ కారణం చేత వచ్చింది అనేది కూడా ఒకసారి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి.
ఎస్.
అప్పుడే అసలు ఆ పదం ఎప్పుడు అనకూడదు, ఎప్పుడు అనాలి, ఎలా అనాలి, ఎలా అనకూడదు అనేది తెలుస్తుంది. ఇప్పుడు మీరు పెట్టే కామెంట్ల ప్రకారం బైబిల్ కూడా తప్పు చేసినట్టే లెక్క. బైబిల్ ఆ పదాన్ని ఉచ్చరించకూడదని చెప్పింది. కానీ బైబిలే ఆ దేవతల పేర్లు రాశాడు. ఇప్పుడు ఆ పేర్లు చదువుతున్నప్పుడు అవి మన మనసులోకి వస్తాయి. వాక్యం చెప్పినప్పుడు కూడా ఇదిగో ఇక్కడ ఆషారాదేవి ప్రవక్తలు 450 మంది ఉన్నారు అని చెప్పి బోధకుడు చెప్తాడు. నోటంటే వచ్చేసినట్టేనా? అంటే అది ఆ దేవుణ్ణి స్తుతించినట్టేనా? కానే కాదు. అది ఒక పదజాలం మాత్రమే, ఆ అక్షరాలు మాత్రమే, ఆ దేవుడికి మహిమ చెల్లించినట్టు కాదు. కాబట్టి ఇందులో ఉన్న తేడాని గ్రహించాలని ప్రేమతో తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. వందనాలు.